హాయ్ హలో మా బ్రోస్, అందరికీ నమస్తే, గుడ్ ఈవినింగ్. అండ్ ఫ్రెండ్స్ కూడా మీకు ఈరోజు రెండు ముఖ్యమైన క్వశ్చన్స్ అడుగుతున్నా. అది కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. ఎందుకు ఏంటంటే మళ్ళీ వేరే వీడియోలో మాట్లాడదాం మనం. ఎందుకు నేను క్వశ్చన్ అడుగుతాను, మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నాను అనేది. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, తెలంగాణలో బైక్ టాక్సీ బ్యాన్ చేయాలా వద్దా? దీనికి నేను కింద పోల్ పెడతాను, దాంట్లో ఎస్ఆర్ నో పెట్టేసేయండి. ఒకవేళ బ్యాన్ చేయాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, ఎందుకనేది బ్యాన్ వద్దు, బ్యాన్ చేయొద్దు అనుకునే వాళ్ళు కూడా కామెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి. నేను నా దగ్గర ఉన్న ఈ బ్యాన్ ఎందుకు చేయాలి, బ్యాన్ ఎందుకు చేయొద్దు అనే దానికోసం నేను మళ్ళీ వేరే వీడియోలో కూడా డిస్కషన్ చేస్తాను, ఎందుకంటే దీంట్లో చేసుకుంటూ పోతే పెద్ద అవుతుంది. తర్వాత రెండో క్వశ్చన్ వచ్చేసి, నిన్న వానల మన బైకు, ఇగో మన బైక్ తీసుకొచ్చిన పొద్దున్న జూపిటర్ ఉండే కదా, నిన్న మన బైక్ వానల నాని స్టార్ట్ కాలేదు. ఒక రెండు మూడు వందల మీటర్లు ఇంటి దగ్గరనే నాలా ఒకటి పొంగేసి మొత్తం ఫుల్ వాటర్ వస్తే ఆల్మోస్ట్ ఇంజన్ సగం మునిగిపోయిండే. చక్కగా ఇంటికి దుక్కపోయి పెట్టేసిన. మళ్ళీ ఈరోజు పొద్దున జూపిటర్ తీసుకొచ్చిన కదా, మొత్తం మీద దాన్ని అది చేసి చేసి ఆన్ చేసిన. ఏమై ఉంటుంది ప్రాబ్లం, మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ప్రాబ్లం ఏమై ఉంటుంది, ఏం చేసి ఉంటాను నేను అనేది దానికోసం కూడా మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను బైక్ గురించి అయితే. ఈ రెండు మర్చిపోవద్దు వీడియో చూసిన మొత్తం కూడా, ఎందుకంటే మళ్ళీ ఇప్పటికే వన్ మినిట్ అయితే దాటేసింది. మొత్తం వినండి, మొత్తం వినేసి ఈ రెండు క్వశ్చన్లకి ఆన్సర్ ఖచ్చితంగా ఒకటైతే పోల్లో పార్టిసిపేట్, రెండోది కామెంట్ చేయండి అబ్బా, తెలుసుకుందాం. ఎందుకంటే మామూలుగా నేను ఏదో నేను చేసే డ్యూటీ అంటే నాకు నా బతుకు కోసం చూపిస్తున్న దాన్ని ఒక రెండు వేల మంది చూస్తారు మినిమం. ప్రతి ఒక్క వీడియో రెండు వేల మందికి రీచ్ అవుతుంది. ఆ రెండు వేల మందిలో కనీసం ఒక వెయ్యి మంది అయినా కామెంట్ పెడతారని ఆశిస్తున్నాను నేను. ఎందుకంటే తెలియాలి, ఇప్పుడు దీని మీ కింద మీరు కామెంట్ చేస్తే కొంతమందికి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళం అవుతాం మనం. అది ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే, ఎందుకు బ్యాన్ చేయాలి, ఎందుకు బ్యాన్ చేయొద్దు, ప్లస్ మళ్ళీ బైక్ వర్షంలో నాని బైక్ ఆగిపోతే ఏం ప్రాబ్లం అయి ఉంటుంది, దానికి ఏం చేసుకోవాలి మనంతలో మనం. మరి ఇప్పుడు మెకానిక్ దగ్గర పోనీకి పెద్ద ఖర్చు ఏం కదా, మా అంటే యాభై వంద రూపాయలు స్టార్ట్ చేసి ఇచ్చేస్తారు. కానీ సో చుట్టుపక్కల మెకానిక్ ఉండాలి కదా, నైట్ ఎక్కడో దూరం పోతాం ఆగిపోతుంది, ఆ ప్రాబ్లం ఏంది, మనంతలో మనం ఎలా చేసుకోవచ్చు, అది తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు కామెంట్లను చూడండి, తెలుసుకోండి మీ దగ్గర ఉంటే. ఓకే, మీకు రెండు నిమిషాలు అవుతుంది ఇప్పటికే, పెట్టండి కామెంట్ పెట్టేసేయండి.